ఈరోజు ఇక్కడ అవార్డు గ్రహీతలున్నారు. 21 కేటగిరీ 75 అవార్డ్స్ ఇచ్చాం స్టేట్ లెవెల్లో. వీళ్ళు కాకుండా 1257 అవార్డ్స్ని జిల్లా స్థాయిలో ఇచ్చాం. వాళ్ళందరూ కూడా జిల్లా స్థాయిలో ఆన్లైన్లో ఉన్నారు. ఇక్కడుండే అవార్డు గ్రహీతలకి, అదే మరి రాష్ట్రంలో జిల్లాల్లో ఉండే 1257 మంది అవార్డు గ్రహీతలకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందనలు, కంగ్రాచులేషన్స్, వెల్ డన్. మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. స్వచ్ఛ సైనికులకి, నిస్వార్థ సేవకులకి, స్వర్ణాంధ్ర సారథులకి నా నమస్కారం. అవార్డు గ్రహీతలకి అందరికి కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. జై జవాన్ జై కిసాన్ అని లాల్ బహదూర్ శాస్త్రి గారు అన్నారు. మనందరం కూడా కోట్ చేస్తున్నాం. జై విజ్ఞాన్ అని అటల్ బిహారీ వాజ్పేయి గారు నినదించారు. ఈరోజు ఈ వేదికపై నుంచి పిలిపిస్తున్న జై స్వచ్ఛ సేవక్. మీరందరూ కూడా గట్టిగా చెప్పాలి. ఇక్కడుండే వాళ్ళే కాకుండా రాష్ట్రంలో ఇంటికొక స్వచ్ఛ సేవకులు తయారు కావాలి. అదే నిజమైనటువంటి వారధి స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అందుకే నేను జై స్వచ్ఛ సేవక్ అంటే మీరు కూడా గట్టిగా జై స్వచ్ఛ సేవక్ అని గట్టిగా చెప్పాలి. జై స్వచ్ఛ సేవక్, జై స్వచ్ఛ సేవక్, జై స్వచ్ఛ సేవక్, జై జై స్వచ్ఛ సేవక్. మన ఇల్లు, మన వీధి, మన ఊరు, మన జిల్లా, మన రాష్ట్రం, ఇలా ఎక్కడైనా స్వచ్ఛత కోరుకునే ప్రతి ఒక్కరూ సేవకులే. పరిశుభ్రతకు నిత్యం శ్రమించే పారిశుద్ధ కార్మికులకు నిజమైన దేశభక్తులు. స్వచ్ఛతని గాంధీజీ దైవంతో పోల్చారు. ఆయన బోధనలన్నీ మనకు ఆదర్శనీయం.
మన పరిసరాలు, మన ప్రాంతాలు, మన రాష్ట్రం ఇంత స్వచ్ఛందంగా ఉందంటే ప్రధాన కారణం పారిశుద్ధ కార్మికులు. వారు లేకపోతే స్వచ్ఛ ఉద్యమం లేదు, స్వచ్ఛ పరిసరాలు, ఆరోగ్యం కూడా లేదు. మనం రోడ్డు మీద వెళ్తుంటే చెత్త లారీ వస్తే పక్కకి వెళ్ళిపోతాం. రోడ్డు మీద డస్ట్బిన్ ఉంటే ముక్కు మూసుకుని దూరంగా వెళ్తాం. డ్రైన్లు పారుతుంటే కాలు కూడా కిందన పెట్టాం. కానీ వాటి దగ్గరికి వెళ్ళి వాటిని శుభ్రం చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుతున్న వాళ్ళు నిజంగా దేవుడితో సమానం. వారు చేసేది కేవలం ఉద్యోగం కాదు, వారు చేసేది స్వచ్ఛమైన ప్రజాసేవ. అందుకే ముందుగా వారు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్న, పాదాభివందనం చేస్తున్నా. నిన్ను నన్ను దేశాన్ని స్వచ్ఛందంగా ఉంచే పారిశుద్ధ్య కార్మికులకు ధన్యవాదాలతో ఈ సభను ప్రారంభిద్దాం. నాకు చాలా పనులు చేశాను, కానీ అన్ని పనుల కంటే నాకు ఆనందాన్ని ఇచ్చే ఏకైక కార్యక్రమం పరిశుభ్రత, పచ్చదనం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. 95 నేను ముఖ్యమంత్రి అయ్యాను మొదటిసారి. 95లో ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఆ రోజు 98లో first time clean and green, పచ్చదనం, పరిశుభ్రం ప్రారంభించాను. ఆ రోజు దేశంలో ఎవరు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. ఆ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడమే కాకుండా ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్లాను. నేను సింగపూర్కి వెళ్ళాను. సింగపూర్లో ఆ రోజుల్లో వాళ్ళు ఏ విధంగా పరిశుభ్రంగా ఆ దేశాన్ని పెడతారని ఒక రాత్రంతా కూడా ఎట్లా క్లీన్ చేస్తున్నారు, క్లీన్ చేసిన చెత్తని ఏ విధంగా డిస్పోజ్ చేస్తున్నారు అన్నీ కూడా స్టడీ చేసి అవన్నీ మళ్ళీ నేను తిరిగి వచ్చి 2000లో నైట్ శానిటేషన్ మొదలుపెట్టాను. ఆ రోజుట్లో దేశంలో ఏ సిటీ కూడా ఉండేది కాదు. హైదరాబాద్ మోస్ట్ క్లీనెస్ట్ సిటీగా, పరిశుభ్రమైన నగరంగా ఆ రోజు తయారు చేశామంటే ఒక పట్టుదలతో చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ తర్వాత మెకనైజ్డ్ స్వీపింగ్ వచ్చింది. ఆ రోజుట్లో మీరు చూస్తే ప్రతిరోజు చెప్పేవాడిని. తెల్లవారుతో 6 గంటలకు నిద్రలేసి ముఖ్యమంత్రిగా టూర్ ప్రోగ్రాం వేసుకునేవాడిని. దగ్గర దగ్గర 75 సార్లు సిటీ తిరిగా. అందరు అధికారులు బస్సులో పెట్టుకొని ఆకస్మిక తనిఖీలకు వెళ్ళి ఎక్కడికక్కడ ప్రజా చైతన్యం తీసుకురావడం, అదే సమయంలో జవాబుదారితనంగా ఏం చేయాలో గైడ్ చేసుకుంటూ వచ్చాం.
ఆ రోజుల్లో నేను చూస్తే డ్రైన్స్, ఇంట్లో చెత్త తీసుకొచ్చి డ్రైన్స్లో వేసేవాళ్ళు. ఆ డ్రైన్స్లో వేసిన చెత్త వల్ల ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయి వర్షాలు పడితే మొత్తం అంతా కూడా మురికి నీరు ఎండలేక వచ్చేటివి. అవి చూసినప్పుడు నేను కొన్ని దిక్కలైతే ఇప్పటికి కూడా జ్ఞాపకం, మెషలు కట్టించా చెత్త వేయనీయకుండా. అదే మాదిరిగా హైదరాబాద్లో ఆ రోజు పరిశుభ్రంగా ఉండాలంటే రోడ్లకి మార్జిన్స్ అన్నీ కూడా పెట్టి పెయింట్లు కూడా వేసి, నేను ఎక్కడికి పోయినా తిరిగి హైదరాబాద్కి వస్తే ఆ సిటీని చూసి నేను గర్వపడేవాడిని. ఆ విధంగా అభివృద్ధి చేశాం కాబట్టి హైదరాబాద్ ఈరోజు నెంబర్ 1 సిటీగా తయారైందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన Narendra Modi గారు Swachh Bharat చేయాలి, దీనికి ఒక కమిటీ వేయాలి అని ఆలోచించారు. 2015 Swachh Bharat రిపోర్ట్ ఇమ్మని, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే దీన్ని మనం ముందుకు తీసుకుపోగలుగుతాం అని ఒక 10 మంది ముఖ్యమంత్రులతో, అధికార యంత్రాంగంతో ఒక కమిటీ వేసి అది నేను అధ్యక్షుడిగా మొత్తం అధ్యయనం చేశాం. భారతదేశంలో ఎట్లుంది, ప్రపంచ దేశాలు ఏ విధంగా ముందుకు పోతున్నాయి, ఏ విధంగా వేస్ట్ ఎనర్జీ కానీ అనేక రకాలుగా ఏ విధంగా డిస్పోజ్ చేస్తున్నారు అన్నీ అధ్యయనం చేసి దీనికి సెస్ కూడా, అంటే మామూలుగా పెట్రోల్ ఇటుపైన కొంత సెస్ చేసి ఆ డబ్బులు కేటాయించి ఈ అన్ని రాష్ట్రాలకు కూడా డబ్బులు ఇచ్చి పంచాయతీ నుంచి దేశ స్థాయి వరకు ప్రతి సంవత్సరం అవార్డ్స్ ఇవ్వాలి, స్ఫూర్తినివ్వాలని రిపోర్ట్ ఇచ్చాం. ఆ రిపోర్ట్ భాగంగానే ప్రధానమంత్రి గారు ఆ రోజు Swachh Bharat అనే ఒక ఆర్గనైజేషన్ డిపార్ట్మెంట్ పెట్టి నిధులు కూడా ఇస్తున్నారు. కానీ 2019లో ఓడిపోతే ఇక్కడ ప్రభుత్వం అస్సలు ఏదీ పట్టించుకోకుండా వదిలిపెట్టేసే పరిస్థితి వచ్చింది. నేను ఆ రోజు 2015లోనే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ కూడా క్రియేట్ చేశాం. ఆ కార్పొరేషనే ఈరోజు వండర్ఫుల్ వర్క్ చేస్తూ ఉంది. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు ఆ కార్పొరేషన్ ద్వారా ఇవన్నీ పనులు చేస్తున్నాం. ఇటీవల మీరు ఒకసారి చూస్తే ఒక వినూత్నమైన కార్యక్రమం స్టూడెంట్స్ అంతా పెట్టారు. అది మీరు చూసినప్పుడు గ్రీన్ పాస్పోర్ట్, గ్రీన్ పాస్పోర్టు ఇంట్రడ్యూస్ చేసి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఇన్ని నెంబర్ ఆఫ్ చెట్లు పెట్టాలి. ఆ చెట్లు పెట్టి ఆ వాతావరణంలో వీళ్ళు కూడా మమేకమయ్యి భవిష్యత్తులో నేను పెట్టిన చెట్టు ఇప్పుడు కూడా బాగుందని గుర్తుపెట్టుకునే విధంగా గ్రీన్ పాస్పోర్ట్ కూడా క్రియేట్ చేశాం. అయితే ఈరోజు మనందరం ఇక్కడ ఒక పండుగలాగా జరుపుకుంటున్నాం. నేను చాలా మీటింగులకు వెళ్తున్నాను, ఎన్నో పబ్లిక్ మీటింగ్లు అడ్రస్ చేస్తాం, లక్షల కొద్ది జనాభాతో అడ్రస్ చేస్తాం. కానీ ఆ మీటింగులంతా ఒక ఎత్తు, స్వచ్ఛాంధ్ర అవార్డు 2025 కార్యక్రమం నా జీవితంలో ఎక్కువ ఆనందాన్నిచ్చే ఏకైక కార్యక్రమం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రోడ్లు, పార్కులు, బడులు, గుడులు, వీధి, వాడ, పల్లెలు, పట్టణాలు ఇలా అన్నింటినీ శుభ్రంగా స్వచ్ఛంగా చేసిన ప్రతి ఒక్కరిని గౌరవించుకునే వేదిక ఇది. ఇది ఇక్కడితో ఆగడానికి వీల్లేదు. మిమ్మల్ని చూస్తుంటే మీలో ఒక్కొక్కరు ఆపరేషన్ సింధూర్ వీరులాగా కనపడుస్తున్నారు నాకు. అలాంటి వినూత్నమైన కార్యక్రమాలు చేశారు. మన సైనికులు ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదుల శిబిరాలను తుడిచివేశారు. మీరు మీ కష్టంతో, చిత్తశుద్ధితో మీ ఆరోగ్యాల్ని పణంగా పెట్టి అపరిశుభ్రతని తరిమివేశారు. అందుకే మీరు నాకు వీరుల్లా కనిపిస్తున్నారు. సమాజాన్ని రక్షించే నిజమైన వీరులేనని చెప్పి మరొక్కసారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. సూర్యుడు ప్రతిరోజు కొంచెం అటు ఇటుగా అయినా ఉదయిస్తాడు, కానీ మన పారిశుద్ధ కార్మికులు మాత్రం తెల్లవారుజామున నిద్రలేసి కరెక్ట్గా 6 గంటలకు డ్యూటీకి వచ్చి రోడ్లన్నీ పరిశుభ్రంగా పెడుతున్నారు. అలాంటి వారందరినీ మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర అవార్డులు తీసుకొచ్చాం. స్వచ్ఛ మున్సిపాలిటీలు, స్వచ్ఛ గ్రామ పంచాయతీలు, స్వచ్ఛ స్కూళ్ళు, స్వచ్ఛ అంగన్వాడీలు, స్వచ్ఛ హాస్పిటల్స్, స్వచ్ఛ ప్రభుత్వ కార్యాలయాలు, స్వచ్ఛ బస్ స్టేషన్లు, స్వచ్ఛ రైతు బజార్లు. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి వారం, ప్రతి నెల మూడో శనివారం ఏ పని చేయకపోయినా పర్వాలేదు, మీరందరూ మీ పరిసరాల్ని పరిశుభ్రం చేసుకోండి. ఈరోజు మీ ఆఫీస్ ఉంది, ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఫైల్స్ వచ్చాయి కాబట్టి ఒకప్పుడైతే నాకు చాలా కష్టంగా ఉండేది. ఫస్ట్ టైం నేను ముఖ్యమంత్రి అయినప్పుడు చూశాను. నేను ఆకస్మిక తనిఖీలు పెట్టాను ఫైల్స్ మీద.
ఒక ఆఫీసుకు పోతే ఆ ఫైల్స్ అన్నీ కట్టకట్టగా పేరకపోయేటివి, దుమ్మంతా ఉండేది. నేను గట్టిగా తీసేస్తే ఆ దుమ్మంతా ఆ ఏరియా అంతా కూడా మట్టిమయమైపోయేది. అలాంటి పరిస్థితులు చూశాను. హైదరాబాద్ సెక్రటరియట్ చూశాను. ఎక్కడ చూసినా కిళ్ళీలు నమిలి ఆ గోడల పైన వేసేస్తే ఉంచితే అవి క్లీన్ చేయాలంటే నాకు మొత్తం ఒక ప్లాస్టరింగ్ అంతా తీసేసి మళ్ళా రీప్లాస్టరింగ్ వేసి పెయింట్ వేసే పరిస్థితికి వచ్చాను. అక్కడ ఎవరన్నా ఇది చేయాలంటే స్ప్లిట్టింగ్ డస్ట్బిన్స్ కూడా పెట్టి ముందుకు పోయాం. అలాంటివి చూసిన తర్వాత ఈరోజు నా ఉద్దేశం ఒకటే, ప్రతి ఒక్కటి స్వచ్ఛంగా కనపడాలి, స్వచ్ఛ హాస్పిటల్స్ రావాలి, స్వచ్ఛ ప్రభుత్వ కార్యాలయాలు కావాలి. మీ అందరిలో కూడా ఒకటే మార్పును తీసుకురావాలి. ప్రతి ఒక్కరూ కష్టపడి పరిశుభ్రత మనందరి బాధ్యత అనే విధంగా ముందుకు పోవాలి. ఇది ప్రారంభం మాత్రం. 21 కేటగిరీలో 69 అవార్డులు ఇచ్చాం. జిల్లా స్థాయిలో 1257 అవార్డులు ఇచ్చాం. ప్రతి సంవత్సరం ఇలాంటి అవార్డులు ఇస్తాం. నేను ఒక్కొక్కసారి ఒక పని పట్టుకుంటే వదిలిపెట్టను. ఇది మాత్రం నేను ఒక బాధ్యతగా తీసుకుంటున్నా. మన నాగరికతలో ఇది కూడా చాలా ముఖ్యం. భావితరాలకు ఈ లెగసీ అందజేసే బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.